Welcome to channel five.
అటు ఇటు అంటే జనతాపేట వైపు టౌన్లకి కట్టుబడి లేదు, దాన్ని కట్టమని. ఎందువల్లంటే ఇప్పుడు అండర్ పాస్ అనేది అంటున్నారు. అండర్ పాస్ అయినా కూడా దానికి అంత ప్రభావం ఉండదు. ఇప్పుడు ఉండే బ్రిడ్జి అంటే ఉదయగిరి కంట్రోల్ బ్రిడ్జి, దాని లైఫ్ అయిపోవచ్చు, రిపేర్లు ఎక్కువ చేస్తున్నారు. ఏ కారణం చేతనైనా కానీ అది మైనస్ అయితే లేదా డ్యామేజ్ అయితే బాగా దాదాపు ట్రాన్స్పోర్ట్ చాలా అయిపోతుంది. దాదాపు వంద గ్రామాలు ఉదయగిరి నియోజకవర్గం, కందుకూరు నియోజకవర్గం, రాళ్ళపాడు ప్రాజెక్టు వగైరా పండే పంట అంతా ఇటు నుంచే రావాలి, లక్షల టన్నులు రావాలి.
ఆ బ్రిడ్జ్ పర్పస్ దాని ఉద్దేశంతో ఏర్పాటు చేశారు సార్. రైల్వే వర్క్ కంప్లీట్ అయిపోయింది, మన స్టేట్ గవర్నమెంట్ అటు ఇటు వేయాలి. ఎంక్రోచ్మెంట్ తీసేశారు, వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చారు, అయినా కానీ లేట్ అయింది. ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది సార్.
ఇప్పుడు దాని మీద తమరు దృష్టి పెట్టి ప్రభుత్వం దృష్టి తీసుకొస్తే మళ్ళీ ప్రభుత్వం.
అది ఒకసారి పరిశీలన చేసి ఆ ఫ్లైఓవర్ కంప్లీట్ అయ్యేటట్టుగా మీకు Thank you sir.
పెద్దపవని రోడ్లో ఉండే ఫ్లైఓవర్ను పూర్తి చేయాలనే ఉద్దేశంతో ప్రజా హక్కుల వేదికగా మేము దాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం. ప్రధానంగా ఇప్పుడు ఉదయగిరి బ్రిడ్జికి సంబంధించి అది డ్యామేజ్ అయ్యే పరిస్థితిలో ఉంది. అది ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా రెండేళ్లకు మూడేళ్లకు కూలిపోతే ఏ కారణం చేతనైనా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అండర్ పాస్ లాంటి వేస్తే దాని సరైన పరిష్కారం కాదని మేము అభిప్రాయపడుతున్నాము. అలాగే రాళ్లపాడు ప్రాజెక్టు, ఉదయగిరి, బద్వేలు అంటే కడప నుంచి వచ్చే ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో తప్పనిసరిగా పెద్దపవని బ్రిడ్జి దగ్గర అంటే రైల్వే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ భాగం పూర్తి చేశారు. అటు జనతాపేట కానీ ఇటు టౌన్లో కానీ అంటే మానసాల థియేటర్ వైపు కానీ ఫ్లైఓవర్ పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈరోజు నిన్న మాట్లాడుకుని అలాగే ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ ప్రాంత ప్రజలతో కూడా మాట్లాడినా మేము కూడా వస్తాం వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళతో కూడా కలిసి ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఈ ప్రాజెక్ట్ ఈరోజు పెట్టింది కాదు, చాలా సంవత్సరాల క్రితం పెట్టింది. ఈయనకంటే ముందున్నటువంటి వాళ్ళు, అలాగే పోయినసారి వైసీపీ వాళ్ళు కూడా మేము పోయి చూసేస్తే మేము వెంటనే పూర్తి చేస్తా ఉన్నారు, వాళ్ళు చేయలేదు. ఇప్పుడు కూడా అది రాజకీయాలతోటి ముడిపడి ఇబ్బంది పడుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా సత్వరమే ప్రస్తుత ప్రభుత్వం, అదే డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా చేయాలని చేస్తారని ఆశిస్తున్నాము. చేయకపోతే ప్రజా పోరాటం చేస్తామని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామాంకయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి.
అన్నీ బాగా వరుస.
మిత్రులారా, కావలి పట్టణం పెద్దపవని రోడ్లో ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జిని తక్షణమే పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గత పదిహేను సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉంది. దీనివలన ముఖ్యంగా వంద గ్రామాల ప్రజలకు సంబంధించి కావలి పట్టణంలో వైకుంఠపురము, జనతాపేట, అట్లానే తుఫాన్ నగర్కు సంబంధించినటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. టౌన్లోకి రావాలంటే చుట్టూరు తిరిగి రావాల్సినటువంటి ఒక దుస్థితి ఏర్పడింది. ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితి ఏర్పడితే ఆటోలకు రావాల్సినటువంటి పరిస్థితి, అంబులెన్స్లు కూడా రావడానికి ఎక్కువ టైం తీసుకుంటున్నటువంటి నేటి దుస్థితిలో తక్షణమే పదిహేను సంవత్సరాల నుంచి అసంపూర్తిగా ఉన్నటువంటి పెద్దపవని రైల్వే ఓవర్ బ్రిడ్జిని కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లనే మరోవైపు చూస్తే ఉదయగిరి ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా ఇప్పటికే చాలా దారుణంగా దెబ్బతినింది. ఇప్పటికి కూడా నెర్లు బారుతూ ఉంది. ఆరు నెలలకో ఏడు నెలలకో రిపేర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఒకటి ఏర్పడుతూ ఉంది. ఇప్పటికే అటువైపు బ్రిడ్జి లేకపోవడం వల్ల ఈ వంద గ్రామాలకు సంబంధించినటువంటి బస్సులు రాకపోకలు రవాణా వెహికల్స్ అన్నీ కూడా ఉదయగిరి బ్రిడ్జి మీదగానే రావడం వల్ల అది భారం మోయలేకపోతూ ఉంది. దానివల్ల కూడా ట్రాఫిక్ పెరిగిపోతూ ఉంది. అందుకని తక్షణమే ఈ ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలన్నా వంద గ్రామాల ప్రజలకి అవసరమైనటువంటి పెద్దపవని రైల్వే ఓవర్ బ్రిడ్జిని తక్షణమే పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.